శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకోసమే ఒక గొప్ప సందేశాన్ని తీసుకువచ్చాను. ఎంతలే అని నిర్లక్ష్యం చేస్తే కష్టాలు తప్ప బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారైతే ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఇక నీ జీవితంలో సంతోషకరమైన రోజులు వచ్చినట్లే. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధ్యతలను మోసి మోసి అలసిపోయావు కదా. ఇక ఎవరు నిన్ను అవమానించినా వాటిని పట్టించుకోకుండా బయటపడ్డావు. నీ తెలివితేటలతో అన్నింటినీ కూడా దాటి వచ్చావు బిడ్డా. నీ ఓర్పుతోటి నువ్వు అనుకున్న దానిలో విజయాన్ని సాధించావు. నా మీద నమ్మకంతోటి ఓర్పుతోటి ముందంజలోనే ఉన్నావు బిడ్డా. నీకు నమ్మకం బలంగా మారింది బిడ్డా. నువ్వు గొప్పగా అవ్వాలన్నా నీకు ఏ సమస్య వచ్చినా సరే భయపడకుండా ఎదురు వెళ్ళి దానిని పరిష్కరించుకుని నీ జీవితంలో సాధించాలనే ఆశ నీలో మొదలైంది బిడ్డా. దానిని సాధించడంలో నువ్వు ఎంతో పొందావు. ఎన్నో ఆటంకాలు, ఎన్నో సమస్యలు వచ్చినా వాటిని ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలని ఆలోచిస్తావు బిడ్డా. ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా ఈ కష్టాలన్నింటినీ కూడా దాటాలని ఆలోచిస్తావు. చెట్లకు నీళ్లు పోస్తేనే కదా బిడ్డ పళ్ళని ఇస్తుంది. అలాగే నువ్వు ప్రయత్నం చేస్తేనే కదా బిడ్డ విజయాన్ని సాధిస్తావు. విజయం సాధించాలనే ప్రయత్నంలో ఉన్నావు. నీకు అన్నీ కూడా విజయమే కలుగుతుంది. అందుకే నీకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సరే ఒంటరిగా పోరాడే శక్తి నీలో ఉంది బిడ్డ. ఎందుకంటే నీ వెనక నేను ఉన్నాను కదా. దేనినైనా సాధించే బలం, నమ్మకం నీలో ఉన్నాయి. అందుకే బిడ్డ నువ్వు దేన్నైనా సాధించగలవు. నమ్మకం, సహనం ఎప్పుడు కూడా వదులుకోకు. నమ్మకం, ఓర్పు ఇవే నీకు శ్రీరామ రక్ష. నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటావు బిడ్డ.
ఈరోజు నువ్వు ఒక శుభవార్త అయితే వింటావు. ఆ శుభవార్త వింటే నీకు ఎంతో మానసికంగా ఆనందం కలుగుతుంది. ఆ శుభవార్త కోసమే నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది బిడ్డ. నువ్వు మరీ మరీ అడిగిన శుభవార్త ఈ రోజే నీకు అందుతుంది. ఇది విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. కొన్ని సంవత్సరాలుగా నువ్వు చూస్తున్నా ఎదురు చూస్తున్న దానికి ఫలితం అందుతుంది అని అన్నీ నీకు సమస్తం కూడా లభిస్తాయి. మంచి లాభాలు చేకూరుతాయి బిడ్డ. అలాగే నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీ బిడ్డలు పుట్టినప్పుడే వారి బంగారు భవిష్యత్తు రాసిపెట్టి ఉంచాను. నువ్వు ఏ విధమైన సందేహం అస్సలు పెట్టుకోవద్దు. వాళ్ళు వెళ్ళిన చోట విజయం అనేది సాధించుకుని వస్తారు బిడ్డ. నా యొక్క బలం నీ బిడ్డలకు ఎప్పుడు కూడా ఉంటుంది. వారి భవిష్యత్తు బంగారమయం చేస్తాను. ఈ రోజు నుంచే వారికి ఎక్కడైనా కాలు పెడితే అక్కడ విజయం సాధిస్తారు. నా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటుంది బిడ్డ. నీ బిడ్డలకు శుభం కలిగి ఎప్పుడు కూడా సుఖంగా ఉంటారు. ఈ శుభవార్త అందుకోవాలని మీరు ఎన్నో రోజులుగా కళ్ళ కన్నారు కదా. నువ్వు ఆశపడింది నీకు దక్కుతుంది. జీవితంలో మీరు ఎంతగా కోరుకున్నది ఇప్పుడు నెరవేరుతందుకు ఆనందపడతారు బిడ్డ. ఇది ముమ్మాటికి నేను చెప్పింది నిజమే. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇన్నాళ్ళ నీ ఎదురుచూపులకి ఒక ముగింపు అనేది వచ్చింది బిడ్డ. ఇక నీ జీవితంలో అతి పెద్ద మార్పు రాబోతుంది. ఇంతవరకు నువ్వు పడిన కష్టాలన్నిటికీ కూడా నేను ముగింపు పలుకుతున్నాను. ప్రతి క్షణము కూడా నువ్వు నా కోసమే పరితపిస్తున్నావు బిడ్డ. నా నామస్మరణం చేస్తున్నావు. ఎప్పుడు కూడా ఈ సాయి ధ్యానంలో అన్ని కష్టాలను కూడా నాతో పంచుకుంటూ ఉన్నావు. ఎంత మొరపెట్టుకున్నా ఈ సాయి తండ్రి నా కోసం ఏమీ చేయడం లేదని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఎప్పటికీ కూడా నీ సాయి తండ్రి నీ బాగు కోరేవాడుగానే ఉంటాడమ్మా. ఎప్పుడు కూడా నువ్వు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉంటాడు. ఏదో ఒక రూపంలో నీ సాయి తండ్రి నీతోనే ఉంటాడమ్మా. అది నువ్వు గమనించడం లేదంతే. ప్రతి క్షణం నా నామస్మరణం చేస్తూ ఉన్నావు కదా. మరి అలాంటప్పుడు నీకు నేను ఎందుకు దూరంగా ఉంటాను చెప్పు. నువ్వు నా కోసం రానక్కర్లేదు. నేనే నీ చుట్టూనే అన్ని ప్రదేశాల్లో వ్యాపించి ఉన్నాను. ఖాళీ ప్రదేశం అంటూ లేనే లేదు బిడ్డ. నా భక్తుల భావాలను అనుసరించి ఎక్కడైనా సరే ఎలాగైనా సరే నేను ప్రకాశిస్తాను. నా నామస్మరణం చేసిన వారిని నేను ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటానమ్మా. నాకు గుర్రాలు కానీ విమానాలు కానీ రైలు బండులు కానీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిచిన వారి దగ్గరికి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా తక్షణమే ప్రత్యక్షమవుతాను. నాకు పేరు ఊరు లేదు బిడ్డ. ఈ ప్రపంచమంతా కూడా నా ఇల్లే. ఎక్కడ నా నామం ధ్వనిస్తుందో అక్కడ ఈ సాయి తండ్రి కొలువై ఉంటాడు. ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను బిడ్డా. బిడ్డా, నువ్వు ఏమీ చేయలేకపోతే ఊరుకని అలా కూర్చుని ఉండు. నేనే స్వయంగా నీతో ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో జరుగుతున్న దానిని ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం అందిస్తాను. నువ్వు నా వైపు పరిపూర్ణ హృదయంతో చూడు బిడ్డా. నేను నీ వైపు అట్లానే చూస్తాను. ఎవరైతే గురువు యొక్క మహిమను గొప్పతనాన్ని గ్రహిస్తారో వారు ధన్యులు బిడ్డా.
ఈ సమాజంలో వచ్చే కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఎదుర్కోవాలో వారికి ముందే ఒక్కొక్కటిగా వివరించాను. కొంత నువ్వు కష్టపడుతున్నావు, నేను అర్థం చేసుకోగలను బిడ్డ. నువ్వు రైతువి, నువ్వు రారాజువి, నువ్వు లేనిదే ఎవరున్నారు చెప్పు? ఎవరూ ఉండరు. నీ వలన ఎందరో సంతోషంగా మూడు పూట్ల ఆనందంగా తినగలుగుతున్నారు. మీ భార్య బిడ్డలు ఇద్దరూ ఎంతో కష్టపడుతున్నారు నాకు తెలుసు. ఈసారి మీకు అత్యధిక లాభం పొందే అవకాశం చాలా ఎక్కువగా ఉంది బిడ్డ. నీ కష్టం ఎప్పుడు కూడా ఊరికే పోదు, బాధపడవద్దు. నువ్వు చదివినటువంటి చదువుకి ఉద్యోగం లేక జీవితంలో ఎన్నో కష్టాల గురించి, అలాగే ఎటువంటి పని చేయాలో తెలియక అర్థం కాక నీ ముందున్నటువంటి నీకు వచ్చినటువంటి సొమ్ముతోనే నీ కుటుంబాన్ని గడుపుతున్నావు. జీవితంలో ఏ విధంగా కష్ట నష్టాలు వస్తాయో వాటన్నిటినీ కూడా చక్కగా ఓపికతో అంతా భరించావు. ఇక వ్యవసాయంలో కూడా కాస్త లాభం రాకపోవడం వల్ల నీలో నిరుత్సాహం ఎక్కువైపోయింది బిడ్డ. వ్యవసాయంలోనే కాదు, ఏ వృత్తుల్లో అయినా సరే లాభ నష్టాలనేవి సహజమే. అలాంటప్పుడు నువ్వు అన్నీ కూడా సమానంగా భావించాలి కదా. నీ బిడ్డల భవిష్యత్తు గురించి అస్సలు బాధ పెట్టొద్దు. వారిని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచే బాధ్యత నాదే. ఇక వారికి నువ్వు ఇచ్చేటటువంటి ఆస్తి విద్య అన్నావు కదా, అది నిజంగా అభినందనీయమే బిడ్డ. అది వారికి పెద్ద ఆస్తి. వారి గురించి అస్సలు ఆలోచించవద్దు. వారి గురించి నేను నిర్ణయం తీసుకున్నాను కదా, వారి బాధ్యత అంతా కూడా నేనే తీసుకున్నాను. ధైర్యంగా ఉండు. వారు ఎప్పుడు కూడా నా సంరక్షణలో భద్రంగా ఉంటారు. అలాగే వారికి కావలసినవన్నీ కూడా నేను ముందే ఏర్పాటు చేసి ఉంచాను బిడ్డ. ఇక నుంచి నువ్వు మనసులో ఎక్కువగా ఆలోచిస్తూ ఉండవద్దు. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా బిడ్డ మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. నువ్వు చేస్తున్నటువంటి పనిలో లాభం కానీ, నీకు తగినటువంటి ఉద్యోగం కానీ లేదా నేను చేయగలిగినటువంటి పనిని చూపించని అంటావు కదా, తప్పకుండా ఇప్పుడైతే మరలా నువ్వు చదువుకున్నటువంటి చదువు చదువుకో. ఉద్యోగం కావాలని ఎంతగా ప్రాధాయపడి అడుగుతున్నావు కాబట్టి నీకు తగినటువంటి, నీ చదువు తగినటువంటి ఉద్యోగం కాకపోయినా నువ్వు చెయ్యదగినటువంటి పనులు నీకు గొప్ప విజయం వచ్చేలాగా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు బిడ్డ. నీ కుటుంబంతో పాటు ఇన్ని రోజులు నువ్వు ఎన్నో కష్టాలనైతే చూసావు, వాటన్నిటినీ కూడా తొలగించుకొని ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ముందు నీ ముందుకు తీసుకురాబోతున్నాను బిడ్డ. తద్వారా నీ కుటుంబం ఆనందంగా సంతోషంగా గడుపుతారు. మంచి లాభదాయకమైనటువంటి ఆదాయంతో నువ్వు మునుపటి కంటే ఎక్కువ ఆనందంతో గడుపుతావు బిడ్డ. నువ్వు ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, నిన్ను ఎవరైతే నిన్ను తొక్కివేయాలని అణిచివేయాలని అనుకుంటున్నారో వారందరికీ కూడా సమాధానాన్ని అతి త్వరలోనే చెప్పబోతున్నావు. ఇదంతా కూడా నీ సాయి అనుగ్రహం అని ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకుని జాగ్రత్తగా నీ జీవితాన్ని ఆనందమయం చేసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.